నమస్తే, welcome to our channel. నేను నరేష్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి గాంధీ భవన్లో ఒక కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అలాగే టీపీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షన అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు మంది ముఖ్య నాయకులు గాంధీ భవన్కి చేరుకోవడం జరిగింది. ఇందులో మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అలాగే ముఖ్యంగా రాబోయే లోక్సభ ఎన్నికల కోసం తీవ్ర స్థాయిలో వీరు చర్చించారు. దీనికి సంబంధించి ఎలాగైనా పదహారు ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy ఎమ్మెల్యేలకు అలాగే మంత్రులకు ఆదేశించారు. ఇక రాష్ట్రంలో పోయిన దఫా మూడు ఎంపీ సీట్లు మాత్రమే కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈసారి పదిహేడులో ఒకటి ఎంఐఎంకి పోగా పదహారు స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని చెప్పేసి revanth reddy ఈ విధంగా revanth reddy ఆ రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లు ఉండగా అందులో పదహారు తప్పకుండా కైవసం చేసుకోవాలి. ఒకటి ఎంఐఎం ఖాతాలో పోతుంది. అలాగే పదహారు స్థానాల్లో కష్టపడితే మనం గెలుస్తామని చెప్పేసి revanth reddy మంత్రులకు ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఇతర పార్టీల నాయకులు కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది. అలాగే అలాగే కాంగ్రెస్ పార్టీకి పనిచేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీలో మనకి రెండే రెండు కార్పొరేటర్ స్థానాలు ఉన్నాయి. ఆ బై ఎలక్షన్స్ లో ఇంకోటి గెలవడం జరిగింది. అయితే చాలా మంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తారు. ఎందుకంటే మనం ప్రకటించినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు అమలు ఎలాగైనా జరుగుతుంది. దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో కార్పొరేటర్లు కానీ కోఆప్షన్ మెంబర్లు కానీ అందరూ కూడా మనకే పనిచేస్తారు. ముఖ్యంగా గ్రామాల్లో ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు మనకే పనిచేస్తారని చెప్పేసి revanth reddy కీలక ఆదేశాలు అయితే చెప్పడం జరిగింది. అలాగే revanth reddy పక్క కాన్ఫిడెంట్ గా ఉన్నట్టు తెలుస్తుంది. పదహారు ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. అలాగే ఖచ్చితంగా మనకి జిహెచ్ఎంసీలో కూడా ఎంపీ, ముఖ్యంగా సిట్టింగ్ ఎంపీ revanth reddy మల్కాజ్గిరికి సంబంధించి మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానం కాంగ్రెస్ పార్టీకి, అక్కడ నుంచి ముఖ్యమంత్రి revanth reddy రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచారు. ఇక ఆ స్థానం కూడా ఖచ్చితంగా మనమే కైవసం చేసుకుంటామని చెప్పేసి ముఖ్యంగా నల్గొండలో రెండు ఎంపీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక జిహెచ్ఎంసీలో చూసుకుంటే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ రెండు కీలక లోక్సభ స్థానాలు ఉన్నాయి. హైదరాబాద్కి సంబంధించి ఎంఐఎం ఖాతాలో పడే అవకాశం ఉంటుంది కాబట్టి సికింద్రాబాద్, మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్ల పైన దృష్టి పెట్టాలని చెప్పేసి revanth reddy అయితే చెప్పడం జరిగింది. అలాగే జిహెచ్ఎంసీ ముఖ్యంగా హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే సీటు రాకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు తీవ్ర పోటీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ముఖ్యంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, కింది స్థాయి నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేయడం జరుగుతుంది. ఇంకా ఆరు గ్యారంటీలకు సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఇక ప్రభుత్వం కూడా కాంగ్రెస్దే ఉంది కాబట్టి ఇతర పార్టీ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఓటు వేయించే పని కూడా జరుగుతున్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీని కూడా క్లీన్ స్వీప్ చేస్తుంది. సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ స్థానాలు కూడా కైవసం చేసుకునే అవకాశం ఉందని, అలాగే ముఖ్యంగా రూరల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కాబట్టి అక్కడ కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము పదహారు ఎంపీ సీట్ల పైన మనము ఫోకస్ చేస్తే పదిహేను అయినా గెలిచే అవకాశం తప్పకుండా ఉంటుంది అని చెప్పేసి revanth reddy గాంధీ భవన్లో జరిగినటువంటి సమావేశంలో ఆయన ఉద్దేశం తెలిపారు.